హలో నమస్తే, welcome to our channel TNV Vijayalakshmi. ఈరోజు సూపర్ టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీని అయితే మనం స్పెషల్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పూరీలో కానీ అన్నంలో కానీ దేంట్లో అయినా మీరు టేస్ట్గా అయితే తినొచ్చండి. నేను ఏ విధంగా తయారు చేయాలి అనేది ఇప్పుడు మీకైతే చెప్తానండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి. పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని 5 ఉల్లిపాయలని అయితే ఈ విధంగా వేసుకోండి. ఒక 12 పచ్చిమిరకాయలు, డజన్ పచ్చిమిరకాయల వరకు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 6 వేసుకోండి. అరంగుళం అల్లం ముక్క అయితే వేసుకోండి, కొంచెం వేసుకోండి అల్లము. జీడిపప్పులు అయితే ఒక 12 వరకు వేసుకోండి. 12 వరకు వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా వేయించుకోండి. బాగా వేయించుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడైతే ఎగ్స్ని, ఉడకబెట్టిన ఎగ్స్ని ఒక 6 ఎగ్స్ని తీసుకొని దాన్ని ఘాట్లు పెట్టి కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి సాల్ట్ వేసి వేయించండి. ఈ విధంగా వేయించుకొని ఎగ్స్ని కూడా అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక జారుని తీసుకోండి. జారుని తీసుకొని దాంట్లో కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక 4-5 గుప్పుల వరకు అయితే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పులు ఇవి కూడా వేసుకోండి. ఈ మొత్తం కూడా వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని కూడా పక్కనైతే పెట్టుకోండి. మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక 5 or 6 table spoon వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మనకు మసాలా బాగా వేగాలి కాబట్టి. వేసుకొని ఒక బేలీ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత 2 ఇలాచీ వేసుకోండి, 2 లవంగాలు వేసుకోండి. చెక్క అయితే వేయకండి. ఇట్లా అయితే వేయించుకోండి. వేయించుకొని షాజీరా ఒక అర స్పూన్ వరకు షాజీరా అయితే వేసుకోండి. లవంగాలు ఒక 2 వేసుకోండి. షాజీరా కూడా వేసుకొని ఈ విధంగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను కూడా అయితే మీరు యాడ్ చేసుకోండి. మసాలా ఎంతవరకు వేయించాలంటే మనకి ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఆ మసాలాను అయితే మీరు వేయించాలి. ఇట్లా వేయించండి. సాల్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. సాల్ట్ అనేది మీకు ఎంత కావాలి అనేది మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. దీంట్లో కారం ఏంటంటే పచ్చిమిరకాయలేనండి. ఒకవేళ కారం మీకు సరిపోతే కొంచెం కారపొడి వేసుకోండి. ఇట్లా నూనె పైకి తేలే వరకు కూడా, బాగా నూనె పైకి తేలాలండి, అంతవరకు కూడా మీరు సిమ్లో పెట్టి దగ్గర ఉండి మాడకుండా వేయించుకోండి. ఈ విధంగా బాగా వేగనివ్వండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక అర స్పూన్ వరకు కూడా వేసుకుందామండి. వేయించిన ధనియాల పొడి చూసారు కదా, మనకు ఆయిల్ అయితే పైకి ఎలా తేలుతుందనేది మీకు కనపడుతుంది కదా.
ధనియాల పొడి అండి. ఇది ధనియాల పొడి ఒక అర స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇలా వేగనివ్వండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మాత్రమే పెరుగు అయితే ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని పెరుగును కూడా మనం ఆయిల్ పైకి తేలే వరకు కూడా అయితే వేయించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలింది, మొత్తం వేగిపోయినట్లే. ఇప్పుడైతే పెరుగును వేసుకుందాం. పెరుగును కూడా మనం అదే విధంగా ఆయిల్ పైకి తేలే వరకు వేస్తేనే మీకు కర్రీ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా వేగనివ్వండి. చూసారు కదా, పెరుగులో కూడా మనకు ఆయిల్ అయితే పైకి తేలిందండి. అంతవరకు కూడా మనం మసాలాని అయితే వేస్తున్నాం. మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని. మీరు లాస్ట్ వరకు చూసి నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను అనేది చూసి అదే విధంగా మీరు కూడా తయారు చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. చూసారు కదా, ఆయిల్ అయితే మీకు అంతవరకు కూడా మీరు మసాలాలని వేయించుకోవాలి. పెరుగుని మసాలాలని. జారు కడిగిన వాటర్ కొంచెం పోసుకోండి, ఎందుకంటే మనకు మసాలా అడుగు అంటకుండా మనం కొంచెం వాటర్ పోసుకొని కూడా మసాలాని వేయించుకుంటే అడుగు అంటదండి. ఇప్పుడు నీరు పోసుకోవాలండి. ఒక అర గ్లాస్ వరకు పోసుకోండి. అర గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. మనకు EGGS ఉడకాలి కాబట్టి అర గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. దీంట్లో ఉల్లిపాయలు తగలవండి, కొత్తిమీర తగలదు, మనకి చక్కగా అన్ని కమ్మగా ఉంటుందండి ఈ కూర. అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. మీకు నచ్చుతుందండి తప్పక అందరికీ. మీకు నచ్చినట్లయితే మాత్రం ఈ విధంగా అయితే కర్రీని ట్రై చేసుకొని పూరీలో కానీ పలావ్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. పలావ్లో కానీ పూరీలో కానీ వైట్ రైస్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందనుకోండి. చపాతీలో కానీ మీరు పుల్కాల్లో కానీ చక్కగా మీరు దీన్ని చేసుకోవచ్చు. కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ అయిన కర్రీని మనం తినొచ్చండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసి కొంచెం ఒక్క నిమిషం పొయ్యి మీద పెట్టిన తర్వాత మాత్రం EGGSని యాడ్ చేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న EGGS ఉన్నాయి కదండి, వాటిని కూడా మనం మూత పెట్టి కొంచెం ఆ వాటర్ని మరిగిన తర్వాత మనం EGGSని అయితే యాడ్ చేసేసుకుందాం కర్రీలో. చూస్తారు కదా ఆయిల్ ఎలా తేలుతుందో. అంతవరకు మీకు వేగితే కర్రీ టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది మీరు ఆలోచించండి. మీరు కూడా అలా చేసుకోండి ఈ విధంగానే. ఇప్పుడు EGGSని యాడ్ చేయండి.
ఈ కర్రీని టేస్ట్ చూస్తే మీరు మాత్రం అబ్బా అనక మానరండి, అంత బాగుంటుంది. దీంట్లో మనం జీడిపప్పులు వేసాం కాబట్టి కమ్మగా ఉంటుందండి కర్రీ. దాంతో ఎగ్ అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా. ఈ రెండు కాంబినేషన్లో అద్భుతమైన కర్రీని అయితే ప్రిపేర్ చేసి మీకు చూపించానండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఎగ్స్ని అయితే యాడ్ చేసేస్తున్నామండి. ఎగ్స్ని యాడ్ చేసి చూస్తారు కదా, ఈ విధంగా మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అవి. వాటి కలర్ కూడా చూసారా, ఎగ్ కలర్ ఎలా ఉందో. అంతవరకు కూడా మనం వేయించామండి. పసుపు ఉప్పు కూడా వేసాం మనం దాంట్లో. మీకు ఆల్రెడీ ఎగ్కు ఉప్పు పట్టుకు ఉంటుంది. చూస్తారు కదా, ఉడికిపోయింది. సిమ్లో పెట్టుకోండి కర్రీ, మీరు హై ఫ్లేమ్ మీద పెట్టద్దు, సిమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇప్పుడు మనం కొత్తిమీరని అయితే వేసేసుకుందాం. కొత్తిమీరని కూడా లాస్ట్లో కొంచెం వేసుకుంటే బాగుంటుంది కదా. కొత్తిమీర మనం పేస్ట్ చేసి కర్రీలో వేసాము, పైన కూడా డెకరేట్ చేస్తున్నాము. ఇంకా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా ఈ విధంగా తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. కొంచెం కస్తూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు. ఇప్పుడు ఒక మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచి తీసినట్లయితే ఆ ఫ్లేవర్, కస్తూరి మేతి ఫ్లేవర్ కర్రీకి పట్టుకుంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా అయితే ఈ కర్రీని ట్రై చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అయిపోయిందండి. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపైతే మీకు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు కూడా మరి సెలవు మరి. Bye bye.